హలో అండి, బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపించే recipe కి వేరే లెవెల్ ఫ్యాన్ బేస్ ఉందండి. Andhra, Telangana, South India, North India తేడా లేకుండా ఇది ఒక పాన్ ఇండియన్ recipe. చాలా పాపులర్ ఇండో చైనీస్ recipe ఇది. అదేదో కాదండోయ్, మన అందరం ఎంజాయ్ చేసే టేస్టీ క్రిస్పీ chicken lollipop. ఇవి బయటకి క్రిస్పీగాను లోపల టెండర్గాను ఉంటూ ఆ సాసెస్తో కలిస్తే అది డ్రమ్స్ ఆఫ్ హెవెనేనండి. ఇంకెందుకు ఆలస్యం, finger lickingly delicious chicken lollipop చేసేద్దాం పదండి.
నేను chicken వింగ్స్ని ఇలా తెప్పించుకున్నానండి. ఇలా ఒక 4 వింగ్స్ని తెప్పించుకొని నేను లాలీపాప్స్లా చేసుకుంటున్నాను. ఆ చివరి ముక్క పనికిరాదు, అందుకని బయట పడేస్తున్నాను. ఇటువైపు దాన్ని డ్రమ్మెట్ అంటారు, అదేమో వింగెట్ అంటారండి. ఇప్పుడు నేను దీన్ని ఇలా కట్ చేసుకుని 2 లాలీపాప్లు అవుతాయి. ఒక వింగ్ వచ్చేసి 2 లాలీపాప్లుగా కట్ చేసుకోవచ్చండి. దీన్ని నేను ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. నేను యాక్చువల్గా ఎందుకంటే నేనే కట్ చేసుకుంటున్నాను. ఇవి బయట షాప్లో ఒకసారి నేను కొట్టమని చెప్తే వాళ్ళు చాలా చిరాగ్గా పెద్ద పెద్దగా అన్ఈవెన్గా అలా కొట్టేశారండి. అంత అలా మేక్ చేసి ఇచ్చారు, నాకు నచ్చలేదు అసలు అది. సో అందుకని నేనే తయారు చేసుకుందామని ఇట్లా చేస్తున్నాను. అందుకని నేనే తయారు చేసి చూపిస్తున్నాను. అన్ని షాపుల్లో అన్ని ప్లేసుల్లో కూడా మీకు ఇట్లా లాలీపాప్స్ చేసి ఇవ్వకపోవచ్చు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఇట్లా వింగ్స్ తెచ్చుకొని మీరు ఇంట్లోనే ఈజీగా చేసుకోవడానికని నేను చూపిస్తున్నానండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీరు ఇది స్కిన్తోనే తీసేసుకోండి. వితౌట్ స్కిన్ అయితే మీకు అక్కడ లాలీపాప్ అలా ఫోల్డ్ చేస్తున్నప్పుడు అది ఆగదండి. సో అందుకని విత్ స్కిన్తోనే తీసుకోవాలి. స్కిన్తో తీసుకుంటేనే మీరు మనం ఇలా వేసినప్పుడు ఆ స్కిన్ దానికి గట్టిగా పట్టుంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే లాలీపాప్లు స్కిన్తో చేస్తే ఆ టేస్టే వేరండి. ఎందుకంటే దానిలో ఫ్యాట్ ఉంటుంది కదా, అందుకని బాగుంటుంది. ఈ వింగెట్కి అది డ్రమ్మెట్ చూసారుగా చేయడం. ఇప్పుడు ఇదేంటంటే వింగెట్ చేస్తున్నప్పుడు ఏంటంటే దీంట్లో 2 బోన్స్ ఉంటాయి. ఈ 2 బోన్స్లో సన్నగా ఉన్న బోన్ని ఫస్ట్ తీసేయాలండి. దానిలో నుంచి సన్నగా ఉన్న బోన్ని బయటకు తీసేస్తున్నాము. ఇదిగోండి చూడండి, నేను సన్నగా ఉన్న బోన్ని తీసేసాను. ఇంక ఇప్పుడు కొంచెం లావుగా ఉన్న బోన్ ఉంటుంది. ఆ లావుగా ఉన్న బోన్ని మళ్ళీ అగైన్ ఇలా చేసుకోవాలండి. ఏం లేదండి, ఆ ఏదైతే ఫ్లెష్ ఉంటుందో అది దానికి చుట్టూ కొంచెం కట్ చేయాలండి. కట్ చేస్తే ఆ టెండన్స్ లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కట్ అయిపోయి కిందకి ఈజీగానే మూవ్ అయిపోతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసిందిగా. ఈ వింగెట్ అనేది మంచిగా ఇంకొక లాలీపాప్ లాగా తయారైపోయిందండి. అలా నేను మొత్తం తీసుకున్నాను, 4 వింగ్స్ తీసుకుని ఇట్లా తయారు చేసుకున్నాను. చూడండి మంచిగా అయిపోయినాయి. ఇప్పుడు వింగ్స్ అన్నీ తీసుకున్నాను. తీసుకుని దీనిలో మొదటగా సాల్ట్ వేసుకున్నానండి. ఒక టీ స్పూన్ సాల్ట్ అనేది వేసుకున్నాను. దాంట్లో ఒక టీ స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడరే వేసాను నేను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి.
తర్వాత రెడ్ చిల్లీ పేస్ట్ అండి. అదే నేను ఎండుమిరపకాయలు నానబెట్టుకొని, ఈ రెడ్ చిల్లీ పేస్ట్ ఎలా చేసుకుంటామంటే ఎండుమిరపకాయలను నానబెట్టుకొని వేడి నీళ్ళు వేసి నానబెట్టుకుంటామండి. దాన్ని మంచిగా మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకున్నాక కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసేయాలండి. అది చిల్లీ పేస్ట్, అది ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే బేకింగ్ సోడా ఒక పించ్ వేసుకున్నానండి. అలాగే సోయా సాసు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత వెనిగర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. మైదా 4 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత ఈ కోటింగ్ కోసమని నేను మైదా వేసుకున్నానండి, అది ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. అలాగే కార్న్ ఫ్లోర్ కూడా ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. మీకు ఇంకా లేయరు థిక్గా కావాలి అనుకుంటే మీరు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. నాకైతే అంత ఎక్కువ లేయర్ వద్దనుకున్నాను నేను. ఆ chicken మీద లేయర్ లాగా వస్తుంది కదా, ఆ లేయర్ ఎక్కువ వద్దనుకున్నాను కాబట్టి నేను ఒక 4 టేబుల్ స్పూన్స్ మైదాని 4 టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ వరకు మాత్రమే వేసుకున్నానండి. వేసుకున్నాక దీన్ని బాగా పట్టించేసుకోవాలి. ఇవన్నీ వేసాం కదా, అవన్నీ బాగా పట్టి మంచిగా అన్నీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఎగ్ మాత్రం వేసానండి. ఈ ఎగ్లో ఎల్లోని తీసేసాను, ఓన్లీ వైట్ మాత్రమే వేసాను. చూడండి, ఓన్లీ వైట్ మాత్రమే దీనిలో వేసుకుని కలుపుకోవాలి. ఎల్లో వేయకూడదండి, ఓన్లీ వైట్ మాత్రమే వేసుకోవాలి. వేసుకుని దీన్ని బాగా దీనికి అన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకుంటామండి. కలుపుకున్న తర్వాత చూడండి, అంతా బాగా కలుపుకున్న తర్వాత దీని ఏంటంటే మామూలుగా chicken కలిపేసి అలా పెట్టేయకుండా మంచిగా తీసుకుని అది లాలీపాప్ షేప్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఫస్ట్ అన్నీ కలిపేసాం కదా, అలా అయిపోయింది మళ్ళీ. అందుకని దాన్ని మంచిగా అదిగోండి చూసారా, అలా అలా మంచిగా పట్టించుకొని షేప్ చేసుకోవాలన్నమాట, అంతే. లేయర్ చూసారుగా, అసలు అంత ఎక్కువ థిక్గా లేదు లేయరు. నేను 4 స్పూన్స్ 4 స్పూన్స్ వేసాను కాబట్టి అంత లేయర్ థిక్గా లేదు చూడడానికి. కానీ ఫ్రై అయినాక చూడండి, అది డెఫినెట్గా కొంచెం లేయర్ బాగానే కనిపిస్తుంది. ఇదిగోండి మొత్తం అన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత నేను ఒక 2 అవర్స్ వరకు మ్యారినేట్ చేసుకున్నానండి, పక్కన పెట్టుకున్నాను. నేను ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెట్టుకున్న తర్వాత మాత్రమే దీన్ని ఫ్రై చేశాను. ఇప్పుడు ఇట్లా ఆయిల్ పెట్టుకొని ఫ్రై చేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఒక టిప్ అండి, పెద్ద బాందీ పెట్టొద్దు. పెడితే ఆ పీస్ అంతా మునిగే అంత ఆయిల్ పోయాలండి. అలా మునిగితేనే అది అన్ని వైపులా ఒకేలాగా ఫ్రై అవుతుంది. లేదా మీరు పెద్ద బాందీ పెట్టి ఒకవైపు ఇలా వేసి మళ్ళీ తిరగలేస్తే అస్సలు బాగోదండి టేస్ట్, యూనిఫామ్గా అది కుక్ అవ్వదు. సో అందుకని నేను చిన్నది ఇలా రౌండ్గా ఉన్నది చిన్నది పెట్టుకుని సాస్ ప్యాన్ లాంటిది పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని మొత్తానికి ఇదిగోండి ఫ్రై చేసేసుకున్నాను. చూసారా, అప్పుడంత లేయర్ లాగా కనపడలేదు, కానీ ఇక్కడికి వచ్చేసరికి మంచిగా పర్ఫెక్ట్ లేయర్ లాగా కనిపిస్తుంది. ముందుగా కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నామండి. వేసుకుని దాంట్లో ముందుగా అల్లం, సన్నగా తురిమిన అల్లం అండి, ఇది పేస్ట్ కాదు, సన్నగా తురిమిన అల్లం ఇది. తర్వాత అది ఒక టీ స్పూను. అలాగే వెల్లుల్లి కూడా సన్నగా తురిమింది 1 టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయలు డైమండ్ కట్ చేసుకుని పెట్టుకుని వేసుకున్నాను. అలాగే ఒక చిన్న ఆనియన్ అండి, ఇది స్ప్రింగ్ ఆనియన్ రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు, లేదంటే చిన్న ఆనియన్ ఒకటి కట్ చేసి వేసుకోవచ్చండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక table spoon red chilli paste వేసుకోవాలి. అది రెడ్ చిల్లీ పేస్ట్ అంటే మనం ఇదివరకు చెప్పాను కదండి, ఆ పేస్ట్ అండి, మొదట్లో వేసుకున్నాం కదా ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఆ తర్వాత సోయ్ సాస్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. అలాగే టమాటా కచప్ వచ్చి 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత వెనిగర్ 1 టీ స్పూన్ వేసుకోవాలి. వెనిగర్ 1 టీ స్పూన్ వేసుకున్న తర్వాత పెప్పర్ పౌడర్ కూడా 1 టీ స్పూన్ వేసుకుంటామండి. తర్వాత సాల్ట్ ఒక పించ్ అండి, అంటే అక్కడ ఉన్న ఇంగ్రీడియంట్కి సరిపడా సాల్ట్ మాత్రం వేసుకోవాలి. కొంచెం ఒక పించ్ అనమాట, ఎందుకంటే అక్కడ తక్కువ ఉంది కదా, దాన్ని ఒక పించ్ వేసుకోవాలి. వేసుకొని దాన్ని కొంచెం హై ఫ్లేమ్లో బాగా పెట్టుకోవాలండి. ఇదేంటంటే అది కొంచెం మీకు ఫ్రై అయినట్టు అనిపిస్తుంది కదా, తర్వాత ఒక టేబుల్ స్పూను కార్న్ స్టార్చ్ తీసుకుని వాటర్లో కలిపేసుకుని అందులో వేయాలండి. ఎక్కువ వాటర్ వేయకండి, కొంచెం వేసుకుని అందులో వేయండి, అంతేనండి. అది పక్కన పెట్టుకున్నాం కదా. ఇక్కడ ఏంటంటే మళ్ళీ ప్యాన్ పెట్టి ఆల్రెడీ ఫస్ట్ ఫ్రై చేసినవి రెండోసారి ఫ్రై చేయాలండి. మళ్ళీ వెమ్మటే ఫస్ట్ ఫ్రై చేసి చల్లగా అయిపోయి ఉంటాయి కదా, అది వేస్తే ఆ లేయర్ సరిగ్గా పట్టదండి. మళ్ళీ దానికోసమని సెకండ్ టైం కూడా వేస్తే బాగా కుక్ అవుతాయి. అండ్ వేడివేడిగా దాని నుంచి తీసుకొచ్చి ఏదైతే మనం ఈ ఫైనల్ కోటింగ్ కోసం ప్రిపరేషన్ పెట్టామో దాంట్లో ఆ లాలీపాప్స్ అనేవి తీసుకొచ్చి వేసేయాలండి. మంట హైలోనే పెట్టుకోవాలి. అది యూజువల్గా నా దగ్గర ఐరన్ అది ఓక్ అనేది లేదు, చైనీస్ ఓక్. సో అందుకని నేను నాన్ స్టిక్లో చేసుకున్నాను. మీ దగ్గర ఐరన్ ఓక్ ఉంటే దాంట్లో చేసుకోవచ్చండి. సో అయిపోయిందండి, అంతే. చూసారా అంత కోటింగ్ ఎంత బాగా పట్టిందో అసలు. అసలు రెస్టారెంట్ స్టైల్ అంటే రెస్టారెంట్ స్టైల్లో వచ్చిందండి. అసలు ఎంత బాగుందో చూడండి. అయిపోయిందండి, ఇంకంతే. క్రిస్పీగా, లోపల జ్యూసీగా, టెండర్గా అసలు చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ recipe ని ఇలాగే తయారు చేయండి. తయారు చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మీకు కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో అందరితో కూడా షేర్ చేయండి.